హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం అనే వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమని చెప్పాను కదా దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనకైతే లైక్స్ వచ్చేసి 100 కూడా కావట్లేదు. ఏం దోస్తులు, ఎందుకు చేయొచ్చు కదా దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ మీ. హాయ్ దోస్తులు, welcome to మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. మన మంగక్క చూడు బాధపడుతుంది. మన సబ్స్క్రైబర్ అందరు కలిసినా కానీ 100 అయితే కాదు దోస్తులు. చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు. లైక్ అంటే చేయండి. పాపం చాలా బాధపడుతుంది కదా మంగక్క, మన కోసమే కదా మంగక్క వీడియోలు తీస్తుంది పాపం కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారులే మంగక్క, బాధపడకు. ఈ వీడియో కన్నా చూద్దాము. మన సబ్స్క్రైబర్లు చాలా మంచి వాళ్ళు కదా, మన కోసం చేస్తారు చూడు, నువ్వు బాధపడకు. సరే సర్లే, మన సబ్స్క్రైబర్లు చాలా మంచి వాళ్ళు, వాళ్ళ కోసమన్నా నేను సాడ్ ఉండకుండా మంచిగానే ఉంటాను. పద, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బో ఎవరు బయట వచ్చినట్టుంది. అబ్బో నా బిడ్డ మేఘన వచ్చిందే. అబ్బో రామరా, ఇంట్లోకి రమ్మా. ఏంది నా బిడ్డ వాళ్ళ అత్తని తీసుకొచ్చింది. ఇది ముందే పిసిని కొట్టు. ఎందుకు వచ్చింది నా బిడ్డను రమ్మని ఒక్కదాన్ని రమ్మని చెప్పి ఫోన్ చేస్తే సరిగ్గా వాళ్ళ అత్తను కూడా తీసుకొచ్చింది. నా బిడ్డ నా మనవరాలు వచ్చింది. సరే ఈమె ఎందుకు వచ్చిందో ఏమో. సర్లే లోపలికి రమ్మని చెప్తా. వచ్చిన వదినమ్మ, రండి రండి లోపలికి రండి. కాళ్ళు కడుక్కోండి, బయట బయటనే కడుక్కోండి, రండి కూర్చోండి. రామ్మా మేఘన, రామ రామ బుజ్జి. వచ్చినా వదిన, ఇప్పుడే ఉన్నాము, వచ్చినాంలే ముగ్గురము. కాళ్ళు కడుక్కొని వస్తాం. మేము మీ కూతురు మేఘన చెప్పింది నాకు ఇక్కడనే కడుక్కుంటామనేసి వచ్చినాం లోపలికి. ఏరి కోడలు లేరి? నాకు నీ చిన్న కోడలంటే చాలా ఇష్టము, మంచిగా పని చేస్తుందంట కదా ఇంట్లో. దీనికి పెద్ద కోడలు అంటే ఇష్టం ఉండొచ్చు కదా, చిన్న కోడలు అంటే ఇష్టం అంట. అబ్బా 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 అబ్బా, ఎంత నవ్వులేస్తుందా బుర్ర. అయితే మళ్ళీ నాకెందుకు, ఎవరి ఇష్టాలు వాళ్ళే కానీ నాకెందుకు. రండి వదిన, కూర్చుంది రండి, కూర్చుందిరా. అమ్మా వదిన వాళ్ళు ఏరి, ఎక్కడుండ్రు? లోపలుండ్రు బిడ్డ, రా కూర్చుంది రండి, నేను పిలుస్తున్నాను, తర్వాత మాట్లాడదురు కానీ. ఏమి ఏడుండ్రు ఇద్దరు? గౌరీ అమ్మా ఎక్కడున్నావు? రా ఇట్లా రా. ఏమి స్వప్న, రాయ బయటికి నువ్వు రా, కొంచెం మంచినీళ్ళు తీసుకొని రండి. ఏదేది స్వప్న తొందరగా పిలిచండి. నా చిన్ననాటి ఫ్రెండ్ వాళ్ళ కూతురు ఆమె. తొందరగా చూస్తా ఎట్లా ఉందో ఏమో, అన్ని పనులు నేర్చుకుందో. అప్పుడు పని చేసేదే కాదు ఇంట్లో, ఇక్కడికి వచ్చినాక నేర్చుకుందంట కదా అన్ని పనులు, నా ఫ్రెండ్ చెప్పింది. మీ చిన్ననాటి ఫ్రెండ్ బిడ్డ పని చేస్తుంది, దీనికి అన్నీ తెలుసు. నా కూతురు కాడికి ఏమన్నా పని చేస్తుందా ఏమోలే, నాకెందుకు. నా కూతురు అత్త కదా, ఏదన్నా మళ్ళీ అంటే నా కూతుర్ని టార్చర్ పెడుతుంది.
నాకెందుకులే, వచ్చేది కానీ. నమస్తే ఆంటీ, బాగున్నారా? అంకుల్ అంత బాగున్నారా? ఎప్పుడు వచ్చారు మీరు? నేనా స్వప్న, కొంచెంసేపు అయింది వచ్చి కూర్చున్నాను. మీ అత్తయ్య మన కాళ్ళు అవి కడుక్కోమని నీళ్ళు అవి తాగినాను. ఉన్నామ్మా, బాగున్నావా? మీ సంసారం ఎట్లుంది? అబ్బా అబ్బా, ఏంది ఇది చెప్పచ్చు కదా స్వప్న, నువ్వు ఇట్లా అంటున్నాక చేస్తున్నావు అనేసి. చెప్పకుంటే సరిపో. దేవుడా దేవుడా, ఇది చెప్పకుంటే బాగుంటుంది దేవుడా. బాగానే ఉన్నామా అంటే బాగానే ఉన్నా, సంసారానికి ఏమి బాగానే ఉంది. నీ లెక్కనే సేమ్ మా అత్తయ్య కూడా ఉందిగా, ఏం పర్లే, అమ్మలాగా చూసుకుంటుంది మా అత్తయ్య. ఆంటీ బాగున్నారా ఆంటీ? మీరు ఎప్పుడు వచ్చారు? బాగున్నారా అందరి ఇంటి దగ్గర? చాలా బాగున్నాం రా, మీరు బాగున్నారా? బాగున్నావా మేఘన? బాగున్నారా అందరూ? మీ ఆయన అందరూ? ఏం కూర్చోలేకపోయినా కూర్చోవద్దు, బుద్ధి చెప్తే కూర్చుని ఎట్లా చేస్తున్నారు నాయనమ్మ దగ్గర? బాగున్నా మధ్య, మీరు బాగున్నారా? అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? బాగున్నారా మేఘన? అందరు బాగున్నారా? కూర్చోమ్మా. మీ అన్నయ్య వాళ్ళు పొలం వెళ్ళారు, వస్తారు. అయ్యో స్వప్న, మేఘన్ పోనీ పని చేయి, నువ్వు కూర్చుందిరా, నాతో మాట్లాడుతురా, ఎన్నాళ్ళైంది మాట్లాడకరా. పోయి చేయిపో మేఘన, నువ్వు వెళ్ళు లోపల కిచెన్లోకి వెళ్ళిపో. గౌరీ నువ్వు కూడా కూర్చో, కాసేపు మాట్లాడుకుందాం అందరము. మీ అత్తయ్య గౌరీ వాళ్ళు చేస్తారు కదా పోయి, మేఘన వాళ్ళు, నువ్వు కూర్చుందిరా ఇద్దరు. అయ్యో ఆంటీ, చేసుకొని వచ్చినాక మాట్లాడదాం రండి. మీకు ఎప్పుడో వచ్చింది కదా మేఘన, కూర్చొని తనను. లేదమ్మా, నా కోడలు చేస్తే నేను తింటాను మంచిగా. ఏంటి అయినా నా కోడలు బాగా చేస్తారు, మీరు కూర్చుంది రండి ఇద్దరు. చూడు, నాకు మా ఏకురాలు నా కూతురికి వంట నేర్పించి పంపిస్తాను, ఏం లాభం? పుట్టింటికి వచ్చి నాకు కూర్చొని రెస్ట్ తీసుకొని గుళ్ళు లేకుండా అయిపోయింది. చూసి ఇట్లాంటి అత్త ఎవరికి ఉండకూడదు. అయ్యో పర్లేదు లాంటి చేసుకుని వస్తాం ఇంకా ఇక్కడ మేఘన ఒకటే ఆడ చేస్తుంది కానీ. లేదు లేదమ్మా, కూర్చున్నారు ఇద్దరు, కొంచెం కబుర్లు చెప్పురా, వాళ్ళు చేసుకొస్తారు. వెళ్ళమ్మా మేఘన, వెళ్ళు. మా ముగ్గురికి కాఫీ తీసుకోనరా, ఈ బుడ్డి దానికి ఏదో ఒకటి తీసుకోనరా. ఎప్పుడు మా అత్తయ్య నన్ను ఆడిపోసుకుంటూనే ఉంటుంది. అక్కడ చేసినాను కదా మా పుట్టింటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ముందన్న నన్ను మంచిగా చూసుకుంటుండొచ్చుగా. ఎప్పుడు యాడి వినా నా సిగ్గు తీసుకుంటుంది మా అత్తయ్య. సరే సర్లే, ఏముంది, పోయి చేస్తాం, మా పుట్టిందే కదా, సర్లే పోతా. పదమ్మ, మా అత్తయ్య వాళ్ళకు వదిన వాళ్ళకు కాఫీలో టీలో చేసి ఇద్దాంపా, మనం వంట కూడా చేయాలంట. పదమ్మ పద, కిచెన్లో పోదాంపా. అమ్మ నువ్వు మీ అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఎట్లా ఉంటుంది? మీ అత్త ఎట్లా చూసుకుంటా నిన్ను? అమ్మ మా అత్తయ్య ఎప్పుడు ఇంతేనమ్మా, మీ ముందు ఊరికి నటించుకుంటా బాగా చూసుకుంటానని చెప్పేదాన్ని అమ్మ. మా అత్తయ్య ఎప్పుడు నాకు పని చేపిస్తూనే ఉంటుంది. ఎప్పుడన్నా మీ దగ్గరకు వస్తే నేను రెస్ట్ తీసుకుంటా బాగుంటానమ్మా. కాబట్టి అందుకే నేను మీకు ఏం చెప్పను. ఇప్పుడు మా అత్తయ్య కూడా వచ్చింది కదా, రాక్షసి వచ్చింది కాబట్టి ఇంకా అన్ని బయట బట్టబయలు చేస్తుంది. నువ్వు వదిన చిన్న వదినను ఇట్లానే చూసుకుంటావంట కదా, అందుకనేసి వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడు అత్తయ్యతో మాట్లాడుతూనే ఉంటది. అందుకు నన్ను మా అత్తయ్య అట్లనే చూసుకుంటుందమ్మా. చూసావు కదా, ఇప్పుడు వదిన ఇద్దరు కూర్చోమని చెప్పింది, నన్ను అయితే పని చేయమని చెప్పింది. సరే సర్లే, టీ చేసుకున్నామనింది కదా, టీ పోయి ఇచ్చేసేస్తే వంట ఏం చేద్దామో చెప్పమ్మా, చేద్దాం, తింటాం అందరం. తిన్నాక కాసేపట్లో కూర్చొని రెస్ట్ తీసుకుందాం, అన్నయ్య వాళ్ళు వచ్చేదనుక, నాన్న వాళ్ళు వచ్చేదనుక. సరే సరే బిడ్డ, అయ్యో ఇట్లా చేస్తుందా, సర్లే ఏడవకు బిడ్డ, ఏదో పరిష్కారం చూస్తా కానీ నేను. ఇద్దమ్మా మేఘన, ఇచ్చిరాపు వాళ్ళకి ముగ్గురికి ముట్టీలు. అయ్యో అమ్మ, టీ మా అత్తయ్య తాగదు, కాఫీ తాగుతుంది. ఉండు ఒక నిమిషం ఉండు, తర్వాత ఇచ్చేస్తా, కాఫీ చేస్తాను ఉండు. ఇదో తీసుకోమ్మా మేఘన, నేను పని చేస్తుంటాను వంట, నువ్వు ఇచ్చిరాపు. అమ్మ 3 కప్పులు ఎట్లా తీసుకుపోవాలి నేను? ఇది ఇప్పుడు నేను పట్టుకున్నా కదా, ఇటు నేను ఎత్తిన ఒకటి, రెండు చేతులతో రెండు పట్టుకో. అమ్మ ఎందుకమ్మ ప్లేట్లో పెట్టి ఇయ్యొచ్చు కదమ్మా. వద్దే, ఇది ఒక స్టైలే, తీసుకో ఇచ్చిరాపో. ఇదిగో అత్తయ్య తాగండి కాఫీ మీకు. స్వప్నకి ఏమో ముందు, స్వప్నకి తర్వాత నేను తీసుకుంటా కానీ. ఏందో మా అత్తయ్యకి స్వప్న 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 పిచ్చి పట్టింది. స్వప్న డబ్బొచ్చిన స్వప్న ఈమెకి ఎందుకు, ఈమెకి ఇచ్చినే తాగొచ్చు కదా. ఈమె ఫ్రెండ్ బిడ్డను పట్టుకొని ఈమె ఏందో ఈమె నన్ను టార్చర్ చేస్తుంది. పొద్దున్న లేచిన నుంచి ఇదే జపం, స్వప్న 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 అని. అత్తయ్య గారు మీరు తాగని, తను తీసుకుంటుంది, ఆడ పెట్టాను కానీ మీరు తీసుకుని, నాకు కిచెన్లో పని ఉంది, అమ్మ ఒక్కటే చేస్తుంది, వెళ్తా. ఇది బర్రె ముఖంది, మేఘన తక్కువదేం కాదు. అమ్మ అమ్మ ఎట్టనో ఇది ఎట్లా అమ్మ కూచిది ఇది. అయ్యో ఆంటీ నేను తీసుకుంటాను ఆంటీ, ఎందుకు తాగండి మీరు. లేదు మేఘన, తనకి ఇవ్వు ముందు ఫస్ట్, తాగుతుంది, నేను తర్వాత ఇయ్యి నాకు. బర్రె ముఖంది, తల్లి అంతే ఇది అంతే. మనం ఒకటి కలిసి దేవుడు ఒకటి చేస్తాడనేది ఇదే నిజమే కదా దోస్తులు. తూ, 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 ఏంది ఇంత చేదు చేసినావు మేఘన? ఏ చీ చీ చీ, కాఫీ అంట్రా, చీ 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 చీ. ఏంటి అత్తయ్య, రోజు అలానే చేసిస్తే తాగుతున్నా, ఇప్పుడు ఏమి చీ చీ అంటున్నావు? మా వదినలు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు నువ్వు. లేదమ్మా, రోజు చేసేది ఒక రకంగా ఉన్నాయి, ఈ రోజు ఏంది మరీ ఎక్కువ చేదుగా ఉన్నాయి. ఏంది కాఫీ పొడి ఎంత వేసిండ్రు ఏంటి? అసలు నువ్వే చేసావా మీ అమ్మ చేసిందా? నువ్వు చేసిన టేస్ట్ లేదు ఇది. మీ అమ్మ చేసింది. మీ అమ్మకు టీ చేయడం కూడా రాదు కానీ కోడళ్ళని టార్చర్ పెట్టడం కూడా తెలుసు మీ అమ్మకు. అయ్యో అత్తయ్య, మా అమ్మని ఎందుకు అంటున్నారు? ఇవి నేనే చేసింది. ఏం టార్చర్ పెట్టింది మా వదిన? నేను టార్చర్ చేయట్లేదు, సొంత కూతురులాగా చూసుకుంటుంది ఇద్దరిని కూడా మా అమ్మ. ఎందుకు అత్తయ్య ఊరికి వచ్చింది వాటికి వచ్చిన కానీ మాట్లాడుతుంటారు మీరు? బర్రె మొహం దానా, గాడిద మొహం దానా, మీ అమ్మ మన కూతురులాగా చూస్తుందా? ఇంకా ఆంటీనే మేలే, కొంచెము ఒక 10 రెట్లకు మేలు. మీ అమ్మని చూస్తే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా టార్చర్ తట్టుకోలేకపోయి తలకాయ నొప్పి వచ్చేది. రోజు ఒక మాత్ర వేసుకుని పనుకుంటున్నా నేను. వదినా, ఆ రూమ్లో పోదాం బాండి. మా స్వప్న కొత్త మిషన్ తీసుకుని చూచురు పండి, బాగా కుడుతుంది నా కోడలు. అమ్మా, నేను వదినలకి ఇవ్వాలని రెండు బ్యాగులు తెచ్చుకున్న, బయట పెట్టొచ్చా, మర్చిపోయినా. తీసుకొని వస్తా, మీరు బాండి, రూమ్ లేక నేను వస్తా. నేను తీసుకొస్తాను బిడ్డ, నువ్వు బాండి, మీరు వదినలు మీరు బాండి. అబ్బా, ఏంది మేఘనా, ఎన్ని బట్టలు పెట్టుకొచ్చావే? ఏంది, ఒక సంచి పట్టుకుందిరా. అబ్బా, ఎంత బరువు ఉన్నాయమ్మా. రెండు సంచులలో పోతే మూడు సంచులు చేసినావు కదేరా. అమ్మ, ఒకటి నాది, ఒకటి అత్తయ్యది, ఒకటి నిత్యది, మూడు బ్యాగులు ముగ్గురి. ఓహో, అట్నా బిడ్డ. వాయమ్మ, ఏందో ఒకటి సుమారు బరువు ఉంది. ఏంటి ఇవి అసలు? నా ఏమో జీన్స్ టాపులు, అత్తయ్య ఏమో చీర రైకలు కుట్టించుకొని తెచ్చింది. నిత్యకు లంగా జాకెట్లు, ఫ్రాకులు. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకనేసి తనకు కూడా క్లాత్ అవి తీసుకొని వచ్చేసాము. ఓహో, అట్నా బిడ్డ, సరే సరేలే. అబ్బా, చిన్నది వెనకనే ఉంది చూడు, డిజైన్లు బాగా కుడతా చూడు, ఎంత బాగున్నాయి డిజైన్లు. పోస్టర్లు పెట్టింది చూడు, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కుడుతుందంట. నాయి కూడా రాత్రి చూస్తే ఉంటే అబ్బా, ఇచ్చిన చూడు ఆడ కుప్ప, అవన్నీ నాయే. ఏందమ్మా, నీ కూడా అన్నీ ఉన్నాయి? అవును బిడ్డ, నేను షాప్ కొంత పోతుంటా కదా అనేసి కొత్తగా మంచి మంచి డిజైన్లు కుట్టమ్మా అంటే సర్లే అని చెప్పింది. సర్లే అని ఇచ్చేసిన. ఆ, సరే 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 అమ్మ, నాకు ఫోన్ వస్తుంది, షాప్కు రమ్మని, షాప్కు పోతా. అత్తయ్య, ఇప్పుడే వచ్చినారు కదా మేఘన వాళ్ళు, సాయంత్రం పోదులే, కొద్దిసేపు ఉండు, పోదు కానీ తర్వాత వీళ్ళతో మాట్లాడుకో, షాప్కి ఎప్పుడైనా పోవచ్చులే, ఉండు. చూడక్క, ఇదిగో మేఘన ఏం మనిషి చూడు. ఎవరన్నా కుట్టించుకుంటాం టౌన్లో మస్తుగా మంచిగా కుడతారు కదా అక్క. చూడు, ఆంటీ అంటే సర్లే పర్లేదు అనుకోవచ్చు. మేఘన తెచ్చుకుంది, తన కూతురు తెచ్చుకుంది, మళ్ళీ మన అత్తయ్య ఇచ్చింది. నేను ఇంకా బయట వాళ్ళే కుట్టాలా, ఇంట్లో వాళ్ళే కుట్టుకుంటా కూర్చుంటే ఏమన్నా నాలుగు డబ్బులు ఎనిక్కేసుకుందామా లేదా మనము? చూడక్క, ఇట్లా చేస్తే మన సంసారం ముందుకు పోద్దే. అత్తయ్య అందుకే చూడు, బిడ్డ వచ్చే ఓ అని చేస్తూనే ఉంటుంది కానీ మనల్ని ఏ రోజన్నా ఇట్లా చూసుకుంది అక్క? అయ్యో, అలా అనకులే, అత్తయ్య కూడా మంచిది, ఎందుకు కొద్ది రోజులు ఉండు, మారుతుందిలే తనే. స్వప్న, నాయి బ్లౌజులు చీరలు అవి తీసుకొచ్చాను, ఫాల్స్లు కుట్టి చెయ్యమ్మా. నేను ఎంత డబ్బులు కావాల్సింది, నేను డబ్బులు ఇస్తానులే మన ఓటికి. కుట్టు, నీకు కాగా ఫ్రీగా వస్తాయి దారాలు అవి ఇవి. నువ్వేం పని చేయట్లేదా చెప్పు. ఎవరి కుట్టే డబ్బులు తీసుకోమా, పర్లేదు కానీ. అయ్యో పర్లేదు లాంటి, కుడతాను నేను. ఎప్పటికి కావాలి మీకు? నాకు డబ్బులు ఎందుకు లాంటి, మీ మంచి మనసు నాకు చాలు, ఆశీర్వాదం ఉంటే చాలా అంటే నాకు. ఏమమ్మా, నా అయితే ఇస్తాను, నేను కొన్ని లేవు, ఆ బ్యాగ్లో సుమారుగా చాలా ఉన్నాయి. ఎప్పటి నుంచో కుట్టించుకుందాం కుట్టించుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మేఘన చెప్పి మా వదిన తీసుకుంది అంట మిషన్ అని చెప్తే, సర్లే ఎవరికైనా డబ్బులు ఇచ్చేదే కదా, మీకు ఇస్తే కొంచెం మీకు పనికి ఉపయోగపడతాయి అనేసి నా రూపంగా ఇట్లా ఇద్దామని నేను వచ్చానమ్మా. మీరు డబ్బు ఇచ్చి నువ్వు తీసుకో కదా. సరే సర్లే అంటే కుట్టిస్తానులే. ఇప్పుడు ఆ వదిన ఎక్కువ ట్రెండ్గా జీన్సులు కానీ ప్లాజోలు అంట కదా, ఏంటి ఏంటి నడుస్తున్నాయంట కదా, నైటీ లాగానే ఫ్రాక్ కూడా కుడతారు కదా, అట్లా కూడా కుట్టుంది నాకు చాలా బాగుంటాయి. ఇప్పుడు ట్రెండింగ్ అవే, నైటీ నైటీ లాగా వాడుకోవచ్చు, ఫ్రాక్ లాగా కూడా వాడుకోవచ్చు అంట కదా, అలా కుట్టు నాకు. కుడతా కుడతానే, నిన్ను మీ అమ్మని మిషన్ మీద వేసి కుట్టి కుట్టి దాన్ని జాయింట్ చేసి కుట్టి పెడతానే. నాకు వచ్చే కోపానికి ఏంలే, మీరు ఇన్ని ఇన్ని బ్యాగులు ఎక్కడ దాపెట్టినారే మీ తల్లి బిడ్డలు ఇద్దరు? అదంటే నీ కూతురు కూడా కావాలంట, ముగ్గురు ఇవే సరిపోయి. నేను బయట ఎప్పుడు కుట్టేనే మీకు. అబ్బాబ్బా, ఎందుకు తీసుకున్నా మిస్ అనిపిస్తుంది ఇప్పుడు. స్వప్న నాయి కూడా కుట్టమ్మ తొందరగా, నేను షాపుకు కావాలి, షాపుకు వేసుకోపోతా. మా ఫ్రెండ్ కూడా ఇస్తాంది కదా, ఇస్తుంది. తన బిడ్డ కూడా వస్తుందంట, బిడ్డ కూడా ఇస్తుందంట. కుట్టమ్మ తొందరగా, కట్ చేసుకుని కుట్టు. అక్కను కొంచెం హెల్ప్ అడుగు, అక్క కూడా చేస్తాను నీకు. నువ్వు చేస్తున్న హెల్ప్ ఆ కోదవే ఆ అక్క కూడా చేస్తుంది. నువ్వు చెప్పకుండా నేను అడగనా, చేయదా అక్క నాకు హెల్ప్ బాగానే చేస్తానేమో, చెప్పాలి నాకు వచ్చి. సరే సరే అత్తయ్య, అడుగుతాలే, చెప్తాలే అక్క కూడా. పదండి ఆంటీ, అన్నం తిందాము. మేఘనా, నువ్వు మీ అమ్మ తర్వాత తిందు, మాకు వడ్డించండి, మేము తింటాం. అదేంటి అత్తయ్య, అందరం కలిసి తిందాము. అవును కదా, అందరం కలిసి తిందాము, తప్పేముంది? అన్ని ఇన్ని టేబుల్ మీద పెట్టుకొని తిందాము ఉద్దాలము. అది కుదరదు, వడ్డించండి, మేము తింటాం, తర్వాత మీరు తినండి తల్లి బిడ్డలు. సరే సర్లే అత్తయ్య, మీరే తినండి, పెడతాము కానీ మేము. నిత్య బంగారం, తినమ్మ తిను, లెగ్ పీస్ తిను తిను, తినమ్మ తిను. నాయనమ్మ చాలా బాగుంది నాయనమ్మ. బాబా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది నాయనమ్మ. ఎవరు చేసింది? మమ్మీ చేసిందా, అమ్మమ్మ చేసిందా? మేమిద్దరం చేయనే చేయలే, మీకు మేము చేయించి పెడతా ఉండండి. మేము ఆర్డర్ ఇచ్చి తెప్పించినాం. మేము ఇంతలోకి చేయాలంటే ఆడ మీరు కూర్చొని మాట్లాడుకునే, నా బిడ్డ కూడా కిచెన్లో మాట్లాడుకున్నాం ఇద్దరము. అక్క, ఇది వండినట్టుగా అనిపించట్లే. అత్తయ్య ఎప్పుడు ఇంత టేస్టీగా చేయలేదు. ఇది ఏమిటో ఆర్డర్ ఇచ్చి తెప్పించినట్టుగా అనిపిస్తుంది కదా. అవును స్వప్న, ఇది చేసినట్లేదు. ఇంతకుముందు నేను మేఘన వాళ్ళ ఇంటికి వెళ్ళా కానీ మేఘన చేసింది కానీ ఇలా టేస్ట్ లేదు. ఇది మనం కొంటే ఎప్పుడు తెప్పించుకుంటాం చూడు నేను, అట్లా ఉంది. ఇది తెప్పించింది అని ఆర్డర్ ఇచ్చిండు. అత్తయ్య, మేఘన, నిజం చెప్పండి, ఇది మీరు వంట చేయలేదు కదా ఈరోజు, ఆర్డర్ ఇచ్చి తెప్పించారు కదా. అమ్మా, నా చిన్న పని రాక్షసి కనుక్కుంది ఇది. అబ్బాబ్బా, ఇది ముక్కులే కాదు, నోటితో కూడా కనుక్కుంటాది ఇది. అబ్బాబ్బా, ఏం చేద్దాం ఏ మేఘనా, మనం ఏం చేద్దాం చెప్పే. ఓయమ్మ ఓ తల్లి, మా అయ్యకురాలు ముందే కచ్చేది. ఓయమ్మ, ఏం చేయాలి? శివయ్య, నన్ను కాపాడు శివయ్య. అబ్బబ్బబ్బ, అబ్బబ్బబ్బ, నాకు హార్ట్ అటాక్ వచ్చినట్టుంది. ఓయమ్మ, అమ్మా ఏమైంది నీకు? లేయే, ఏంది హార్ట్ అటాక్ వచ్చిందా ఏంటి? ఏమి నేను నాటకం ఆడుతున్నా. అంబులెన్స్ ఫోన్ చెయ్యి. ఈ గండం నుంచి బయటపడాలంటే కొంచెం సైలెంట్గా ఫోన్ చెయ్యి నువ్వు. వాళ్ళ ముందే మనం చికెన్ ఆర్డర్ ఇస్తామని తెలుసుకున్నారే. నువ్వు ముందు ఫోన్ చేయి హాస్పిటల్కు. అయ్యో అమ్మా, అమ్మా వదిన ఫోన్ చేయండి హాస్పిటల్కు, అంబులెన్స్కు పోదాం హాస్పిటల్. అబ్బా షో, మా అత్తయ్య యాక్షన్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆంటీ కనుక్కొని గొడవ పెట్టుకుంటుందనేసి ముందే యాక్షన్ చేస్తే హార్ట్ అటాక్ అని. ఉండు, అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్లో తీసుకుపోయినా కానీ తర్వాత ఇంటికి వచ్చినా కానీ వదలం కానీ ఉండు అత్తయ్య ఫోన్ చేస్తాను ఉండండి. అన్ని టెస్టులు చేసినా కానీ ఏం ప్రాబ్లం లేదు అని చెప్తారు కదా, అప్పుడే చెప్తుంది ఆంటీ, నీకే చెప్తుంది అత్తయ్య. ఎందుకు యాక్షన్ ఒకసారితో అవును తెప్పించినాము మాకు హెల్త్ బాగాలేకనో ఏదో ఒకటి చెప్పుకోవచ్చు కదా. హలో అంబులెన్స్ ఏనండి, ఇక్కడ మా అత్తయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది రాండి. అడ్రస్ వచ్చేసి మా ఊరు, ఆమె పేరు వచ్చేసి మంగమ్మ అని అంటుంటే ఎవరైనా చెప్తారు, పెద్ద మనిషి ఆమె. అడిగి రాండి, తొందరగా రండి మీరు, 2 నిమిషాలు ఉండండి ఇక్కడ, మేము తయారైనాం, రండి రండి. అయ్యో ఏమైంది వదినా, అట్లా పడిపోయినావు? ఓయమ్మ ఏంది అట్లా పడిపోయింది? గుండె నొప్పి వచ్చిందా అట్ట? ఎప్పుడన్నా వచ్చిందా అమ్మాయి గుండె నొప్పి మీ అత్తకు? లేదత్తయ్య, మా అమ్మకి ఎప్పుడు రాలేదు, మా అమ్మకి ఎప్పుడు రాలేదు అత్తయ్య. అమ్మా ఏమైంది నీకు? నేను రాకున్నా సరిపోవమ్మా నీకు, ఎందుకు ఇంత బాధలు నీకు? అమ్మా అమ్మ గౌరీ, నువ్వు పాపను చూసుకో గౌరీ, ఎందుకంటే చిన్నపిల్ల కదా, హాస్పిటల్ తిరగొద్దు కదా. ఇప్పుడు ముందే బాగాలేదు, వాతావరణం కూడా బాగాలేదు, మళ్ళీ కరోనా అది ఇది అంటున్నారు. జాగ్రత్త అమ్మ, ఉంచుకో పాపను, మేము పోయేస్తాము. సరే అండి, నేను చూసుకుంటా, జాగ్రత్త. నాకు ఫోన్ చేస్తానండి ఎప్పటికప్పుడు, ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, నేను పంపిస్తుంటా మీకు. అత్తయ్య జాగ్రత్త ఆంటీ. అమ్మా ఏంది నువ్వు ఇంత బరువు ఉన్నావు? అబ్బా నీళ్ళు కొన్ని నిలబడే. ఏ ఇప్పుడు జోకులు వేసే టైం కాదు, నోరు మూసుకోవే. ఎట్లా తింటున్నాను? అంబులెన్స్ ఇంకా రాలే. మా వదినలు ఫోన్ చేశారు, వస్తుందిలే. ఎందుకే నువ్వు వదినలు కనుక్కున్నప్పుడల్లా అవును తెప్పించాము మాకు ఇట్లా అని చెప్పొచ్చు కదా, ఇంత చేయకుండా డ్రామా. నాకు నువ్వు ముందే మస్తు బరువు, నా పడేస్తానో ఏమో, జాగ్రత్త జారుతున్నావు నువ్వు. అమ్మమ్మో అమ్మా నువ్వు జారుతున్నావు నాకు. ఏయ్ చిన్నగా మెల్లగా గట్టిగా వస్తుంది. మీ అత్త చెవులు ముందే పిల్లి చెవులు ఉంటదన్నీ. ఏంటి మేఘన సౌండ్ వస్తుంది ఇక్కడ మాట్లాడుతున్నట్టు? మీ అమ్మ లేచిందా అట? ఎవరితో మాట్లాడుతున్నా కుచ్ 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 అని సౌండ్? అదే అత్తయ్య, నేను ఏడ్చుకుంటా అమ్మ నాకు ఇటు చేసినావు అటు చేసినావు కదా అనుకుంటున్నాను అత్తయ్య, ఏం లేదు, పదండి పదండి. చెప్పినానే మేఘన, నోరు మూసుకోవి, మీ అత్త శివులు అన్ని ఇవేని. ఆంటీ, అంబులెన్స్ వచ్చింది, పదండి పదండి, ఎక్కిపోదాం పదండి. అమ్మా లే, మా అత్తయ్య వాళ్ళు లేరులే, వదిన అత్తయ్య బయట ఉండరు. లే, యాక్షన్ ఆపుంగా. లేయమ్మా. అమ్మా, అమ్మా లే. ఏమైంది? వామ్మో, మా అమ్మ నిజంగా పలకట్లే, ఏమన్నా అయిందట. అమ్మా, అమ్మా, అమ్మా. దోస్తులు, మా అమ్మకి ఏమైందో తెలియట్లేదు దోస్తులు. మా అమ్మకి ఏమైందో తెలియట్లేదు దోస్తులు. తెలియాలని నెక్స్ట్ వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతవరకు సెలవు. మీ మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.